వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శ్యామల ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ హయాంలో నిర్మాణానికి తలపెట్టిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పనులను పరిశీలించారు. వైసీపీ ప్రభుత్వంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగిందని, అప్పుడు ప్రారంభించిన పనులు ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయాయని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం దాటినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా అలాగే ఉందని, పైగా ఇక్కడ డంపింగ్ యార్డ్ లాగా తయారు చేశారని, ఎక్కడో ఊరు చివర వేయాల్సిన చెత్త చెదారాలు ఇక్కడ వేయడంపై అసహనం వ్యక్తం చేశారు శ్యామల. ఇంత దుర్వాసనతో, దోమలతో ఈ ప్రాంతంలో ప్రజలు ఎలా నివసిస్తున్నారని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అంతేకాకుండా శిలాఫలకాన్ని కూడా ధ్వంసం చేశారంటే ఎంత అన్యాయమోనని గ్రహించాలని అన్నారు. పేదల కోసం, రైతుల కోసం నిర్మించిన విలేజ్ హెల్త్ క్లినిక్ ఆర్బీకేలు విలేజ్ హెల్త్ క్లినిక్ ఆర్బీకేలు శిథిలావస్థలో ఉండడం దారుణమని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని అన్నారు.
నమస్కారం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలకి చూపించాలి అనే దాంట్లో భాగంగా ముందుగా కొన్ని రోజుల క్రితం పులివెందుల నుంచి make Andhra great again with Jagananna అని ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. పులివెందుల తర్వాత ఈ రోజున మళ్ళీ ప్రకాశం జిల్లాలో చాలా ప్రాంతాలు తిరగడం జరిగింది. అందులో ముఖ్యంగా మార్కాపురం నియోజకవర్గం దోర్నాలలో ఉన్న గిరిజన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే మనం తీసుకొచ్చామో అది, ఆ తర్వాత అక్కడి నుంచి ఒక రిజర్వాయర్, అక్కడి నుంచి మన Markapuram medical college, Veligonda project, ఇవన్నీ కూడా చూసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ పొదిలి పెద్ద చెరువు చిన్న చెరువు దగ్గరికి కూడా రావడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ వల్ల, మన పాలనా సమయం అయిపోవడం వల్ల ఎక్కడైతే పనులు ఆపేశామో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా కూడా పనులన్నీ అలాగే అక్కడే ఉన్నాయి. ఎక్కడైతే ఆపేసామో అక్కడే ఉన్నాయి. పైపెచ్చి వాళ్ళు మాట్లాడే మాటలేంటి? ఒక సంక్షేమం ఇస్తే సరిపోతుందా, అభివృద్ధి చేయొద్దా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఈ రోజున వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సంక్షేమము అభివృద్ధి రెండూ అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని ఖచ్చితంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చిన్న పిల్లోని అడిగినా కూడా చెప్తారు. ఎందుకంటే ఈ రోజున మీరు సంక్షేమం చేస్తే శ్రీలంక అయిపోతుందని మాట్లాడిన వాళ్లే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమం ఇస్తానని హామీలు ఎలా ఇచ్చారు మీరు? పోనీ ఇచ్చిన హామీలు ఏమన్నా సరిగ్గా అమలు పరుస్తున్నారా? ఉదాహరణకి తల్లికి వందనమే తీసుకుందాము. తల్లికి వందనము నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. అది ఫస్ట్ 10, తర్వాత 9, తర్వాత 7, ఇలా కోతలు విధించుకుంటూ వచ్చారు. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఒక్కళ్ళకి కూడా రావట్లేదు సరిగ్గా.
ఈ తల్లికి వందనం పేరుతో మీరు చేసింది తల్లికి పంగనామం పెట్టారు. తల్లులందరికీ కూడా మోసం చేసి పంగనామం పెట్టారు ఈ కూటమి ప్రభుత్వం. ఇందాక నేను చూసిన పెద్ద చెరువు దగ్గర విషయానికి వస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు 0.22 TMCలు అంటే సాగర్ జలాలు నిల్వ చేసి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి, పంచాయతీలకి నీటి కరువు అనేది లేకుండా చేద్దామని చెప్పి ఒక గొప్ప ప్రాజెక్ట్ని ఆ రోజున అప్పటి మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారితో కలిసి ఆయన ఈ ప్రాజెక్ట్ శంకుస్థాపన చేస్తే, ఈ రోజున ఆయన చేసిన శంకుస్థాపన శిలాఫలకం లేదు అక్కడ. ఆయన ఏ మంచి ఆలోచనతో అయితే చేశారో ఆ మంచి ఆలోచన రూపురేఖలు అసలు ఇంత కూడా లేవు కనీసం. అంటే మిగతావి మేము ఎక్కడైతే వదిలేసామో అక్కడ కనీసం అలా శిథిలావస్థలోనే ఉన్నాయి. ఇది శిథిలావస్థ కంటే దారుణంగా ఉంది పెద్ద చెరువు పరిస్థితి ఈ రోజున. అంటే ఒక పెంట కుప్పలా తయారు చేశారు. హాస్యాస్పదం ఏంటంటే మున్సిపాలిటీ వాళ్లే తీసుకొచ్చి వేరే చోట డంప్ యార్డ్ ఉన్నా కూడా కొంచెం చెత్త ఇక్కడ కూడా పడేస్తున్నారు. అదంతా కుళ్ళిపోయి ఆ దోమలు వచ్చి, నేను అక్కడికి వెళ్ళి చూస్తే నాకు అంటే చుట్టుపక్కల ప్రజలు ఎలా ఉంటున్నారో, మరి దానివల్ల ఎన్ని వ్యాధులు వ్యాపిస్తాయి ఏంటిది అంటే మీరు ఎలాగో అభివృద్ధి చేయాలి అన్న ఆలోచనలు ఉండవు, అన్ని అబద్ధ ప్రచారాలే, జనాల్ని మోసం చేయడమే, మీ దాంట్లో స్కీములేమీ ఉండవు, అన్నీ స్కామ్లే. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినవైనా మీరు కనీసం అలా కొంచెం అన్నా మీరు పనులు చేసి వాటిని కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తే నీటి కరువు ఉండదు కదా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో. మళ్ళీ ఈ రోజున నీటి కరువు గురించి మేము అంత పోరాడుతున్నాం ఇంత పోరాడుతున్నాం అని మాటలు మాత్రం చెప్తున్నారు మీరు. ఏంటిది? అలాగే ఆ పక్కన విలేజ్ హెల్త్ క్లినిక్ అన్న, అదే పెద్ద చెరువు పక్కన మనం ఉన్నప్పుడు ఎంత కళకళలాడుతూ ఉండే విలేజ్ హెల్త్ క్లినిక్ ఈ రోజున రబ్బీస్, సిమెంట్, ఇసుక పోసేసింది. ఆర్బీకే సెంటర్ అది శిథిలావస్థలో ఉంది. సచివాలయం అది కూడా అలాగే ఉంది. అంటే ఏ రైతు కోసం అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు, ఏ ప్రజల దాహం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చారు, ఒక జలయజ్ఞాన్ని వాళ్ళ నాన్నగారు లాగా మళ్ళీ చేపట్టి చేశారు, ఏ చదువుకునే పిల్లల కోసం నించున్నారు, ఏ అవ్వాతాతల కోసం ఆసరాగా నించున్నారు, ఈరోజు అవేమీ లేవు. అందుకే ఈ రోజున ఖచ్చితంగా నేను చెప్పగలను, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి అంటే yes, we all should make Jaganmohan Reddy garu as chief minister. ఆయన్ని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. Make Andhra great again with Jagananna. Johar YSR, జై జగన్.